దుర్గములను, సాతాను యొక్క స్థావరాలన్నిటి కూడా కూల్చివేయగలిగే శక్తి ప్రార్థనకున్నది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనం ఏం చేద్దాం అంటే, ఒక ఒక ప్రక్కనేమో దైవ కార్యం, దేవుని ప్రణాళిక, నూతనాత్మ రక్షణ కొరకు దైవ కార్యం జరగాలని మనం విజ్ఞాపన చేయాలి. మరొక ప్రక్కన ప్రార్థన చేద్దాం. వాడి విసురుతున్నటువంటి దేవుని బిడ్డల మీదకి, సత్య సంబంధుల మీదకి, పరిశుద్ధుల మీదకి వాడు విసురుతున్నటువంటి ఆయుధాలన్నింటిని కూడా విరిచివేయడానికి మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన ద్వారా మనము దుష్టుని కార్యాలన్నీ కూడా లయపరచగలుగుతాము. మనం వాడు కనపడ్డు, వాడు వాడు కొట్టడానికి వాడు కనపడ్డు కదా, కానీ ప్రార్థనతో మనం కొట్టగలుగుతాం. ప్రార్థనతో వాడి కార్యాలు నాశనం చేయగలుగుతాం. కాబట్టి దుష్టుని కార్యాలు లయపరచడం కొరకు మనము ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియులారా, మరి ఏం చేద్దాం? మరి ప్రార్థన చెయ్యాలి. ఏకాంతంగా ప్రార్థన చేయండి. అలాగే సంఘంగా, సమాజంగా కూడుకోండి. సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా ఇద్దరు ముగ్గురుగా, నలుగురుగా, ఎంతమంది ఎంతమంది కూడుకొని ప్రార్థన చేయండి. మన ప్రాంతంలో అనేకులు రక్షణ పొందాలని, మన ప్రాంతం రక్షణ పొందనీయకుండా ఆటంకపరిచే సైతాన శక్తులను బంధించి వేద్దాం. దేవుని కార్యం బలంగా, ఉధృతంగా జరగాలంటే ప్రార్థన చేయటం ద్వారా దేవుడు దిగి వస్తాడు, తన కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. దుష్టుని కార్యాలన్నీ కాలిపోతాయి. రెండవది ప్రియులారా, మనము స్తుతి అనేది చెల్లించాలి. స్తుతి చెల్లించటం ద్వారా, దేవునికి స్తుతి చెల్లించటం ద్వారా ఈ స్తుతులే ఒక దుర్గంగా మన చుట్టూ కట్టబడుతుంది. అంటే ఒక స్తుతి చెల్లించడం అంటే రాళ్ళు, ఇప్పుడు ఒక కోట గోడ కోట కట్టాలంటే అనేక రాళ్ళు పేర్చిన పేర్చినట్టే. కాబట్టి దుష్టుడు నుంచి మనం తప్పించబడాలి, వాడు విసురుతున్నటువంటి ఆయుధాలు మనం తగలకుండా మనం కాపాడబడాలంటే మన చుట్టూ ఒక దుర్గము కట్టుకోవాలి, స్థాపించుకోవాలి అని మరి కీర్తన గ్రంథము ఎనిమిదవ కీర్తనలో ఎనిమిదవ కీర్తన రెండవ వచనంలో అంటాడు, శత్రువు లోపలికి రాలేడు, వాడు విసురుతున్న ఆయుధాలు కూడా తగలు, ఆ కోట గోడల అడ్డు తగులుతూ ఉంటాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం రెండు చెయ్యాలి. ఒకటేమో స్తుతులు చెల్లించడం ద్వారా ఒక దుర్గము మన చుట్టూ దేవుడు కడతాడు, ఒక ప్రాకారం లాగా. రెండవది, మనము ప్రార్థన విజ్ఞాపనల చేత మనము విజ్ఞాపన చేయటం ద్వారా ఆ విజ్ఞాపనల బట్టి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. రెండవది, ప్రార్థనలో మనము ప్రార్థన అనే ఆయుధములు మనము ఏం చేయాలంటే ఒక పని చేయాలి. ఏంటంటే ఎఫెసీ పత్రిక ముగింపులోకి వచ్చేసాను. ఈ దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి అన్నాడు. వాక్యమనే ఆత్మ ఖడ్గము అంటే అది ఖడ్గం అంటే ఇది చేతిలో నుండే చేతితో పట్టుకుని చేసేది కాదు. ఇది ఈ ఆత్మ ఖడ్గం అనేది ఎక్కడి వస్తే నోటిలోంచి వస్తుంది. హల్లెలూయా. వాక్యం అంటే ఏంటి? నోటి ద్వారా. వాక్యం అనే ఆత్మ ఖడ్గముతో దుష్టుని నరికివేయడానికి, వాడి కార్యాలను మనం నరికివేయడానికి ఈ ఆత్మ ఖడ్గం అంటే మరి దీన్ని ఎలా ఉపయోగించాలి అంటే, ముందు వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని నువ్వు ఉపయోగించాలంటే ముందు దేవుని వాక్యాన్ని బాగా చదవాలి, ధ్యానించాలి, నీ హృదయంలో నింపుకోవాలి, నీ మనసులో దేవుని వాక్యం నింపుకోవాలి. అప్పుడు నువ్వు మోకరించి ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే ఆ టైంకి పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ హృదయంలో నింపబడిన దేవుని వాక్యాల్లో ఆ టైంకి ఏ వాక్యం రావాలో ఆ వాక్యాన్ని రేమలాగా వాక్కు ఆ టైంలోకి ఆ మాట బయటకు వచ్చి దాన్ని నువ్వు ప్రార్థనగా పలుకుతావు. హల్లెలూయా. పలికినప్పుడు ఆ వాక్యమే ఆ ఖడ్గరూప ఖడ్గముగా, వాక్యమే ఆ ఖడ్గముగా వెళ్ళి దుష్టుని దుష్టుని కార్యాలని సంహరించగలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియులారా, మరి దేవుని వాక్యాన్ని బాగా చదవండి, ధ్యానించండి, నింపుకోండి వాక్యంతో. మరి పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోండి. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ఆ వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ప్రార్థనలో ఉపయోగించాలి. కనుక ప్రియులారా, ఎడతెగక ప్రార్థన చేయండి. ప్రార్థన చేయటం ద్వారా దుష్టుణ్ణి మనం బంధించగలుగుతాము, దుష్టుని కార్యాలను మనం లయపరచగలుగుతాము. దుష్టుడు యొక్క వాడు వాడు కట్టుకున్నటువంటి వాడి శిబిరాలన్నీ కూడా కూల్చివేయగలుగుతాము. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్న చాలు వాడి యొక్క కోటలన్నీ కూలిపోతూ ఉంటాయి, వాడి సామ్రాజ్యం అంతా కూడా నాశనం అయిపోతూ ఉంటుంది ప్రార్థన. అందుకని ప్రార్థన చేయనీయుడు, ప్రార్థన చేయనీయకుండా అడ్డుకుంటూ ఉంటాడు. ప్రార్థన చేసే వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటాడు. కనుక ప్రియులారా, నేను చెప్పేది ఒకటి, మీరు ఏకాంతముగా ప్రార్థన చేస్తారు. ఎంతమంది చేస్తారు? ఏకాంతంగా ఎంతమంది చేస్తున్నారు? చేయండి, ప్రార్థన చేయండి. అలాగే సాధ్యమైనంత వరకు బుధవారం కరిమేల ప్రార్థన అందరూ రండి, అందరూ వచ్చి ప్రార్థన చేయండి. అలాగే మిగతా టైంలో కూడా, మిగిలిన రోజుల్లో కూడా అవకాశం ఉన్నంత వరకు మీకు అందరూ కూడా కలిసి ఎక్కువగా ప్రార్థన చేయండి. మన సంఘ క్షేమం కొరకు, సంఘ విస్తరణ కొరకు, దేవుని ప్రణాళిక కొరకు, మన నాయకుడు ఆత్మీయ తండ్రి వఫీరయ్య గారి కొరకు, ఇంకా ఈ మరి పరిచర్య విస్తరించాలి. విస్తరణ చేయాలంటే మరి ప్రార్థన ద్వారా మనం చేయగలుగుతాం. కనుక మనం ప్రార్థన చేద్దాం, ఎడతెగక ప్రార్థన చేద్దాం. ఎల్లప్పుడూ దేవునికి స్తుతులు చెల్లిద్దాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ రెండు పనులు ఏం చెప్పాను? ప్రార్థన చెయ్యాలి, రెండవది దేవునికి స్తుతులు చెల్లించాలి.
చేయాలి. అన్ని విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
స్తుతులు ఉండాలి, ప్రార్థన ఉండాలి.
ప్రార్థన కూడా ఉండాలి.
ఈ రెండింటిని మనము రెండింటి ద్వారా మనము విజయోత్సాహంతో ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.